దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.
దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.
దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.
దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.
ఇల్లలికి ముగ్గు పెట్టి నాగన్న ఇంటా మల్లెలు జల్లి నాగన్న మల్లెల వాసనతో నాగన్న కోలాటమాడిపోరా నాగన్న.
దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.
భామాలంత చేరి నాగన్న బావి నీళ్ళకెళితే నాగన్న బావిలో ఉన్నావా నాగన్న బాలా నాగువయ్యో నాగన్న.
దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.
పిల్లలంత చేరి నాగన్న పుల్లాలేరబోతే నాగన్న పుల్లలో ఉన్నావా నాగన్న పిల్ల నాగువయ్యో నాగన్న.
దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.
స్వాములంత చేరి నాగన్న రేవు నీళ్ళకెళితే నాగన్న రేవులో ఉన్నావా నాగన్న కాలా నాగువయ్యో నాగన్న.
దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. దిగు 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 నాగ దివ్య సుందర నాగో నాగన్న.
అటుకొండ ఇటుకొండ నాగన్న నడుమ నాగులగొండ నాగన్న కొండన ఉన్నావా నాగన్న కోడె నాగువయ్యో నాగన్న.
దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.
దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.
దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.
చరణాంబుజముల వేడగనే శిష్ట జనులకు కష్టము తీర్చే కవచమిదేయని తలచగనే. షష్ఠీ కవచము శరవణ భవని చరణాంబుజముల వేడగనే శిష్ట జనులకు కష్టము తీర్చే కవచమిదేయని తలచగనే. పార్వతి శివుల ముద్దుల తనయ దేవసేనాని శ్రీ కార్తికేయ చరణ కింకిణులు కళకళలాడగ పాద భక్తులను కావగరారా. షష్ఠియందు ఆ శరవణ తటిలో ఉద్భవించిన మహానుభావ కరమున భీకర శూలాయుధమును దాల్చిన దేవా కావగరారా. శూలాయుధధర సుబ్రహ్మణ్య నెమలి వాహన భక్తవరేణ్య ఇలలో దైవం నీవని వేడితి కావగరారా శ్రీ సుబ్రహ్మణ్య. గ్రహణ భవ సారరరరరరర రిహణ భవ సారి రి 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 రిణ భవ శరహణ వీరా నమో నమో నిభవ శరవణ నిర నిర నిరన బీజాక్షరధర శూలాయుధకర మంత్రస్వరూప సుందర రూప దివిజ మనోహర దేవ సుధా పన్నెండ్రాయుధ పాశాంకుశధర ఆరు శిరసుల మకుటములలర పాల భాగమున విభూతి మెరయ కరుణతో మెరిసే చక్కని చూపుల కావగరారా సుబ్రహ్మణ్య. సుబ్రహ్మణ్యుని స్మరించు వారికి కుమారస్వామిని కొలిచే వారికి షష్ఠీ కవచము జపించు వారికి శరవణ భవుడే నిరతం రక్ష. కరుణాజలనిధి కార్తికేయుడే జలమునందున సతతం రక్ష. తేజోవలయుడు షణ్ముఖనాథుడు అగ్నియందున నిరతం రక్ష. దేవసేనానై నింగిలో వెలిగే కార్తికేయుడే నింగిలో రక్ష. మనోవేగమున చరించు స్వామి వాయువులో నా మాకిల రక్ష. పంచభూతముల ఎనిమిది దిక్కుల ఆనవగ్రహముల పగలు రేయిలు శాకిని ఢాకిని భూత ప్రేతముల ప్రభావమణచే శూలము రక్ష. షణ్ముఖనాథుని శూలము వంటి మహిమాన్వితము ఈ కవచమును శ్రద్ధా భక్తితో స్మరించు వారికి శ్రీ సుబ్రహ్మణ్యుడు శ్రీరామ రక్ష. స్కందా నమః షణ్ముఖ నమః కార్తికేయ హర స్వామి నమః కుమార.
ప్రవర్తారం వందే నారాయణం ప్రభుం. శుక్లాం భరధరం విష్ణు సువర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మనోహరనామధేయస్య వీరేంద్రనామధేయస్య సహకుటుంబాన సమాంతరాణ ఆయుష్యామ
దిగంబరాయ నమస్కరోతి నమశివాయ. సుబ్రహ్మణ్యాయ షణ్ముఖాయ కర్కోటకాయ ఆదిశేఖరాయ అనంతాయ నమః. మన ఇప్పర్పూడి గ్రామంలో వెంచేసున్న శ్రీ సంతాన వల్లి దేవాసీత నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ స్వయంభూ శ్రావణ మాసము శ్రావణ మంగళవారం రోజున తెల్లవారుజామున ఐదు గంటలకి పాలు పెరుగు పళ్ళరసాలతో అభిషేక కార్యక్రమం, తర్వాత రావుకేతుల పూజ, తర్వాత దర్శన కార్యక్రమం. అలాగే ఇప్పుడు ఉత్సవమూర్తులకి స్త్రీ సూక్త పురుషోత్త మన్యసూత్రముతోటి చందనము, కుంకుమ, అలాగే సుగంధ ద్రవ్యాలు, విభూది, పాలు, పెరుగు, పళ్ళరసాలతో అభిషేక కార్యక్రమం జరిగింది. ఈ శ్రావణ మంగళవారం రోజున స్వామిని ఎవరైతే మన స్వామి స్వయంభుగా వెలిసిన స్వామి, ఈయన మార్గశిరమాసము, కృత్తికా నక్షత్రము, జయవారము, షష్ఠి రోజున శమీ గర్భంలోంచి ఈయన జన్మించారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మన పిలిచే దేవుడు అంటాడు ఈయన. ఏదైనా అడిగితే చాలు, ఏం కావాలన్నా సంతానం లేని వారికి కానివ్వండి, వివాహం కానివ్వండి, అలాగే దో నా దోషాలు కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, అనేక ఏదైనా అనుకున్నాం అనుకోండి. ఇందాక వచ్చారు నండూరు వారిని వాకపల్లి నుంచి ఇద్దరు లాయర్ గారు, మీరు అందరూ కూడా చూశారు ఇద్దరు. ఆ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ సంతానం కలిగిందని ఇద్దరిని తీసుకొచ్చి చూపెట్టారు. అలాగే ఇరవై సంవత్సరాలైనా పది సంవత్సరాలైనా మా స్వామి తప్పనిసరి జరిగే ఇస్తున్న స్వామి. మేమందరూ కూడా ఎప్పుడో పూర్వజన్మ సుకృతం బట్టి మేమందరం కూడా ఇక్కడ సేవ చేసుకుంటున్నాం, సేవకులు మేము. అందుచేత రాష్ట్రము, దేశము, పల్లెలు, పట్టణాలు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో తొలదూగాలని ప్రార్థన చేస్తున్నాం.
సమేత సంతాన సుబ్రహ్మణ్య స్వామి మా పూర్వీకులు కాడి నుంచి కూడా స్వయంభూగా మా తోటలో ఆ స్వామి స్వయంభూగా వెలిసిన స్వామి. మరి స్వామి మహిమలో వర్ణనాతీతం. కోరిన కోరికలు తీర్చే సేనానాయకుడిగా మన ప్రాంతానికి కానీ రాష్ట్రానికి కానీ ఇతర దేశాలతో కూడా, అంటే మన పిల్లలు ఇతర దేశాలు వెళ్ళినప్పుడు కూడా సంతానానికి కానీ ఉద్యోగానికి కానీ వారికి ఇతరితర నవగ్రహ దోషాలు కానీ రావుకేతులకు కానీ ఏ కార్యక్రమం ఉన్నా సరే ఆ స్వామి కలిస్తే మరి ఆ త్రిమూర్తుల ఆశీస్సులతోటి ఆయనకి సేనానాయకుడు ఇచ్చింది ఆ సుబ్రహ్మణ్య స్వామి అంటే గణనాయకుడేమో విఘ్న విఘ్నరాజుడికి ఇచ్చారు, వినాయకుడికి ఇచ్చి సుబ్రహ్మణ్య స్వామి సేనానాయకుడు ఇచ్చారు త్రిమూర్తులు. మరి అటువంటి త్రిమూర్తులలో ఇచ్చిన ఆశీర్వచనమే ఈ శమీగర్భంలోంచి ఉద్భవించిన ఈ సుబ్రహ్మణ్య స్వామి వల్ల మరి సంతానానికి కానీ గర్భకోశాలకు కానీ ఇతర బాధలకు కానీ కోరిన కోరికలు తీర్చే ఇలవేలుపుగా ఈ సుబ్రహ్మణ్య స్వామి మన ప్రాంతం మన రాష్ట్రం వెలుగుతున్నారు. మరి ఇక్కడ ఈ సుబ్రహ్మణ్య స్వామి విశేషం ఏంటంటే ప్రతి దైవ కార్యక్రమాలు ప్రతిరోజు నిత్యాభిషేకాలు, మరి ప్రతిరోజు కూడా అన్ని చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ నాగుల చీర కట్టుకుని పానాసానాన్ని పడుకుంటూ ఉంటారు. ఆ బాలమామిడి చెట్టు, సెమీ వృక్షం, పుట్ట దగ్గర పడుకుంటే సంతానం అనే వారికి సంతానం కానీ వారి స్వప్నంలో వారికి సాక్షాత్కరించి వారికి కోరికలు తీరుతూ ఉంటాయి. అలాగే ప్రతి మంగళవారం కూడా ఇక్కడ మరి గత పది సంవత్సరాల నుంచి కూడా మంగళవారం దాతల సహకారంతో అన్నదానం ఇక్కడ జరుగుతుంది. మరి దాతల సహకారంతో ఎంతమంది వచ్చినా సరే ఆ దాతలే పూర్తిగా వారే పెట్టుకుంటున్నారు. ఒక్కొక్కసారి ఒకరే పెట్టుకుంటున్నారు, ఒక్కొక్కసారి ఇద్దరు పెట్టుకుంటున్నారు. ఇక్కడ మా వాళ్ళందరూ కూడా మా చంటి పెద్దగాబు గారు, సత్యవాన్లు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది మాకు పూర్వజన్మ సుకృతం, మా కుటుంబానికి, మన ప్రాంతానికి. దైవం అన్నది అందరూ కలిసి చేసుకునే సేవ. ఇది మేము సేవ తప్పితే ఇది ఎవరో కూడా అహంభావానికో పెత్తనానికో కాదు. ఈ దైవ కార్యక్రమాలు ఏది చేసినా సరే మనం సేవకులు, దేవుడు ఆజ్ఞాపిస్తేనే కూడా ఆ ఆ భాగ్యం మనకు కలుగుతుంది. ఈరోజు మా మిత్రులు కోసంపూడి జగపతి గారు, మరి రైతు నాయకులు, మరి గణపవరం నాయకులైన ఈరోజు వారు అన్న సమారాధన కార్యక్రమానికి వారి దంపతులు వారి కుటుంబం తరఫున జగపతి గారు ఇక్కడ ఈ అన్న సమారాధన ఈరోజు మంగళవారం ఇక్కడ చేస్తున్నారు. మరి వారికి, మన ప్రాంతానికి, వారి కుటుంబానికి అందరికీ కూడా ఆయురారోగ్యాలు ఆ సుబ్రహ్మణ్య స్వామి ఇచ్చి, మరి మా ప్రాంతం ముఖ్యంగా అధిక వర్షాల వల్ల రైతులు ఎంతో నష్టపోయారు. మరి వరి రైతులు అయితే నారుమళ్ళి పోయి ఊడ్చిన చేలిపోయి, మరి ఆ సుబ్రహ్మణ్య స్వామి కృపా కటాక్ష కటాక్షాలతోటి మరి వర్షాలు సమపాళల్లో పడి మరి రైతులకి అందరికీ కూడా మరలా ఊడ్చుకుని భాగ్యం కలగజేసి పాడి పంట సుఖంగా కలగాలని ఆ సుబ్రహ్మణ్య స్వామి కోరుకుంటున్నాం. అలాగే మన ప్రాంతంలో ఆక్వా రైతులు, చేపల రైతులు కూడా అందరూ కూడా మన ప్రాంతాన్ని సుభిక్షంగా చూడవలసిందిగా ఆ స్వామిని వేడుకుంటున్నాం. మరి మన ప్రాంతం అందరూ కూడా మా ఆచార్య గారు నరసింహస్వామి గారు చెప్పినట్టు ఏడు వారాలు కానీ లేకపోతే తొమ్మిది వారాలు కానీ వచ్చి మొక్కుకున్నా కానీ, లేదు ఒకసారి వచ్చి మొక్కుకున్నా సరే ఆ స్వామి మరి దైవం మరి వర్ణనాతీతం, అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. స్వప్నంలో కనపడి కనపడి కూడా జిల్లా జడ్జిల్ని, హైకోర్టు జడ్జిలు, మేజిస్ట్రేట్లు ఎంతోమంది ఇక్కడికి వారు మాకు స్వప్నంలో కనప కనిపించారు ఈ దేవుడు ఇక్కడ అని ఇక్కడికి వచ్చి వారు దర్శనం చేసుకున్నాక వారికి జరిగిన విశేషాలు చెప్తా ఉంటే మాకు ఎంతో కూడా ఆ స్వామి లీలలు మాకు తెలుస్తున్నాయి.
షష్ఠీ కవచము శరవణ భవని చరణాంబుజముల వేడగనే శిష్ట జనులకు కష్టము తీర్చే కవచమిదేయని తలచగనే. షష్ఠీ కవచము శరవణ భవని చరణాంబుజముల వేడగనే శిష్ట జనులకు కష్టము తీర్చే కవచమిదేయని తలచగనే. పార్వతి శివుల ముద్దుల తనయ దేవసేనాని శ్రీ కార్తికేయ చరణ కింకిణులు కళకళలాడగ పాద భక్తులను కావగరారా. షష్ఠియందు ఆ శరవణ తటిలో ఉద్భవించిన మహానుభావ కరమున భీకర శూలాయుధమును దాల్చిన దేవా కావగరార. శూలాయుధధర సుబ్రహ్మణ్య నెమలి వాహన భక్తవరేణ్య ఇలలో దైవం నీవని వేడితి కావగరారా శ్రీ సుబ్రహ్మణ్య. గ్రహణ భవ సారరరరరరర రిహణ భవ సారి రి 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 రిణ భవ శరహణ వీరా నమో నమో నిభవ శరవణ నిర నిర నిరన బీజాక్షరధర శూలాయుధకర మంత్రస్వరూప సుందర రూప దివిజ మనోహర దేవ సుధాకర పన్నెండ్రాయుధ పాశాంకుశధర. ఆరు శిరసుల మకుటములలర పాల భాగమున విభూతి మెరయ కరుణతో మెరిసే చక్కని చూపుల కావగరారా సుబ్రహ్మణ్య. సుబ్రహ్మణ్యుని స్మరించు వారికి కుమారస్వామిని కొలిచే వారికి షష్ఠీ కవచము జపించు వారికి శరవణ భవుడే నిరతం రక్ష. కరుణాచలనిధి కార్తికేయుడే జలమునందున సతతం రక్ష. తేజోవలయుడు షణ్ముఖనాథుడు అగ్నియందున నిరతం రక్ష. దేవసేనానై నింగిలో వెలిగే కార్తికేయుడే నింగిలో రక్ష. మనోవేగమున చరించు స్వామి వాయువులో నా మాకిల రక్ష.
పంచభూతముల ఎనిమిది దిక్కుల ఆ నవగ్రహముల పగలు రేయిలు శాకిని ఢాకిని భూత ప్రేతముల ప్రభావమణచే శూలము రక్ష షణ్ముఖనాథుని శూలము వంటి మహిమాన్వితమౌ ఈ కవచమును శ్రద్ధా భక్తితో స్మరించు వారికి శ్రీ సుబ్రహ్మణ్యుడు శ్రీరామ రక్ష. స్కందా నమః షణ్ముఖ నమః కార్తికేయ హర స్వామి నమః కుమార గురవే దేవా నమః శరవణ భవ ఓం మురుగా నమః వల్లీ దేవసేనాని శరణం లోకనాథ జయ శ్రీ గురు శరణం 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 షణ్ముఖ శరణం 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 షణ్ముఖ శరణం వల్లీ దేవసేనాని శరణం లోకనాథ జయ శ్రీ గురు శరణం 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 షణ్ముఖ శరణం శరణం శరణం.